అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి నెల 21వ తారీఖు, ఈరోజు బుధవారం, 2026 సంవత్సరం. సరుకులు చూసుకుంటే 46,000 మిర్చి బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరిగింది. ఈరోజు అటు ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏసీ ధరలు ఎలా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మర్చిపోతున్నారు. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మార్కెట్ అయితే కెవ్వు కేక నెంబర్ 1గా ఉందండి. ఫాస్ట్గా పరిగెత్తుతుంది. అన్ని మిర్చి రకాలకు కూడా నెంబర్ 1గా పరిగెత్తుతుంది మార్కెట్. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. DD 341, DD రకాలు 341 రకం, రెండు మిర్చి రకాలు కూడా మార్కెట్లో ఈరోజు లోయెస్ట్ అంటే కింద నుంచి చూసుకుంటే 16-17 వేలు కాంచి మొదలై హయ్యెస్ట్ డీలక్స్ క్వాలిటీ 250 రూపాయలు అంటే 25,000 జరిగిందండి. నెంబర్ 1 ఉంది మార్కెట్, కెవ్వు కేక అనిపిస్తుంది మార్కెట్లో అన్ని మిర్చి రకాలకు కూడా. తర్వాత నెంబర్ 5 చూసుకుంటే 22,000 డీలక్స్ పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే క్వాలిటీలు లేవండి. ఆ ధరకు తగ్గట్టు క్వాలిటీ ఉంటే ధర బాగానే పరిగెత్తుతుంది మార్కెట్లో. 22,000 23,000 జరుగుతుందండి 16-17 వేలు కానించి. ఈ DD 341 రకాలకు సంబంధించి కొద్దిగా పండ్లు తగులుతున్న కాయలు, నీళ్ళు ఎక్కువ తడి పడ్డ కాయలు ఇవన్నీ కూడా 18,000, 19,000, 20,000, 21,000, 22,000 దాకా జరుగుతున్నాయి. అంటే అక్కడ నీళ్ళ శాతం, డ్రై శాతాన్ని బట్టి అంటే మంచి హుషారుగా మార్కెట్ జరుగుతుంది కాబట్టి అట్లా కొంటున్నారు, బాగుంది. తర్వాత మార్కెట్లో బంగారం బుల్లెట్ ఇవి కూడా 20,000 దాటినాయి, 21,000, 22,000 దాకా ఉంది. క్వాలిటీ ఉంటే జనరల్గా 21,000 దాకా జరుగుతుంది. బుల్లెట్ కూడా ఇంచుమించుగా రెండు ఎక్కువ లేని క్వాలిటీ, అంతా క్వాలిటీ ఉంటే క్వాలిటీ మీద ధర కాబట్టి నెంబర్ 1 ఉందండి మార్కెట్. ఏదైతే అనుకున్నామో నేను సెలవుల్లో కూడా మార్కెట్ తగ్గేదే లేదు, బాగుంటుందండి ఏదైతే చెప్పానో ఆ మార్కెట్ అయితే చూస్తున్నామండి. పెరుక్కుంటూ పోతుంది మార్కెట్ ప్రస్తుతానికి. బంగారం బుల్లెట్ కూడా ఉంది. బ్యాడ్గి రకాలు కూడా 20,000, 21,000 జరుగుతుందండి కొత్తవి 355 బ్యాడ్గి. కాకపోతే క్వాలిటీలో 19, 20 బాగా ఎక్కడ కూడా ముడత తక్కువగా ఉండి బాగా సైజు ఉండి ముడత బాగుంటే కనుక 20,000, 21,000. సీజన్ టాప్ 21,000 22,000 వేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. సీజన్ బ్యాడే 21,000 కాంచి పైన జరుగుతుంది. 5531 సీజన్ బ్యాడ్కి మార్కెట్ అయితే బంపర్ ఆఫరు. ఇంకా 2043 కూడా వెళ్ళిపోయింది మార్కెట్, ఫాస్ట్గా వెళ్ళిపోయింది 30,000 రేంజ్లో. క్వాలిటీ లేవు కానీ క్వాలిటీ లేవండి. క్వాలిటీ ఉంటే ఎగబడుతున్నారు వ్యాపారస్తులు. ఒక మాట చెప్పాలంటే వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి కోసం ఎగబడుతున్నారండి. ఉన్న విషయం చెబుతున్నాను మీకు నేను.
అది బేరాలు కూడా అసలు ఫాస్ట్గా రన్ అవుతున్నాయి బ్యాడిగి రకాలు. మనం తర్వాత గమనించేటప్పుడు 270 కుబేరా కూడా 20,000 దాటింది మార్కెట్. అనుకున్నదే మొత్తం కూడా సంఖ్య అనేది 4 అంకెల సంఖ్య దాటిపోయింది, 5 అంకెల సంఖ్య దాటిపోయింది అని చెప్పి అనుకుంటున్నాం. దాటింది అంకెలు కూడా. ఏదైనా బాగుంది మార్కెట్. ఇంకా అసలు విషయానికి వద్దాం. తేజ మార్కెట్ కూడా బంపర్ ఆఫరే, నెంబర్ 1 ఉంది. నేను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్న మార్కెట్ నేను అప్డేట్ ఇవ్వడం కూడా జరిగిందండి. జరిగిన మార్కెట్ 19,500 చూశాను. 20,000 పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. తేజ కూడా సూపర్ సేలు, నెంబర్ 1 ఉందండి తేజ మార్కెట్ కూడా. తర్వాత రకాలు వచ్చేసి మార్కెట్లో మనకి ఆర్మూరు, క్లాసిక్, తర్వాత రోమి 26, షార్కులు, ఇవి కూడా మార్కెట్లో బాగా హల్చల్ చేస్తున్నాయి. తగ్గేదే లేదన్నట్టుగా 4 రకాలు కూడా ఒకే వరుసలోకి వస్తున్నాయి. ఒకే వరుసలో ధరలు కూడా అంతే ఉన్నాయి. 17, 17,500 జరుగుతుందండి డీలక్స్. గుర్తుపెట్టుకోండి, ఆర్మూరు, షార్కు, రోమి 26, క్లాసిక్. క్లాసిక్ కూడా ఏసీ చూశానండి, 17,000, 17,500 జరుగుతుంది. ఇంచుమించుగా కొన్ని రకాలు, అంటే అన్ని రకాలు పెడతలేదు కానీ ఒక తేజ మాత్రం 19,000 ఆ రేంజ్లో చూశానండి. 19,000, 18,000, 18,500, ఎక్కడన్నా ఒకసారి 19, ఎక్కువగా 18, 18,500 తేజ చూసా, ఏసీ తేజ. ఇంకా 1081 కూడా, 1081 సువర్ణ బ్యాడిగి కింద బాగుంటుంది కాబట్టి లైట్ రంగు. రైతులకు ఒక చిన్న కోరికండి, చిన్న విషయం చెబుతున్నా. కొన్ని రకాలు డీలక్స్ రకాలు ఈ విధంగా ఉంటే ఈ ధరలు జరుగుతున్నాయి అనేది మీ దృష్టికి షార్ట్ వీడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ తీసుకొస్తాను. మీరు కొంతమంది రైతు చూస్తున్నారు, చూడండి. చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. తమ కాడ తమ తెచ్చిన సరుకులు ఎలాగుండయి, అటు కళ్ళాల్లో సరుకులు ఎలాగుండయి, నేను చూపించే సరుకులు ఇలాగుంటే ఈ ధర పలుకుతుంది అనేది మీకోసమే వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా వీడియో చూడండి రైతులకి. 1081 కూడా సువర్ణ బ్యాడిగి కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఇంకా క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో 16, 17 వేలు వచ్చినాయి. నాందర్ సీడ్ రకాలన్నీ కూడా ఏ రకమైన ఈ రకానికి మార్కెట్ లేదు అంటానికి లేదు. అన్ని రకాలకు కూడా సోమవారం నుంచి మొదలవుతే కొన్ని రకాలకి 1000, కొన్ని రకాలకి నిన్న 1500 అట్లా పెరిగింది. ఇవాళ అన్ని రకాలు కూడా 15 నుంచి 2000 పెరిగినాయి. ఈ 3 రోజులు చూస్తే 2000, 2500 కూడా పెరిగిన రకాలు ఉన్నాయి సీడ్ రకాలు. అంటే అంత మార్కెట్ సూపర్ ఫాస్ట్గా ఉంది. నేను జరగబోయే విధానం కూడా మన సెలవులలో కూడా వీడియో చెప్పా, తగ్గేదే లేదని కూడా పెట్టానండి వీడియో. శనివారం చూసుకోండి, ఆదివారం కూడా మార్కెట్లో క్వాలిటీల పరంగా, ఎందుకంటే అనుకున్నంత సరుకులు రావట్లేదు, అనుకున్నంత ఇంకా మూమెంట్ రాలేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా ఎగబడి కొంటున్నారు. కావాలి, అవసరం.
టోటల్గా కొత్త మిర్చి రకాలకైతే ఈ విధంగా ఉంది. ఏసీ తేజ చూసుకుంటే మార్కెట్లో ఇందాక చెప్పాను 18,500, 19,000 దాకా క్వాలిటీ ఉంటే జరిగిద్దండి. క్వాలిటీ కోసం వెతుకుతున్నారు. నాకు తెలిసినంత వరకు అటు ఏసీ కానీ కొత్తవి కానీ పెద్దగా మార్కెట్లో దీపం. కాకపోతే ఏసీ అన్ని రకాలు 341 రకాలు కానీ అవన్నీ కూడా 21, 22, 23 దాకా జరుగుతున్నాయి. నెంబర్ 5 కూడా 20 పైన జరుగుతుంది. 2043 కూడా వెళ్ళిపోయింది, 34, 35 ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. ఏసీ మంచి డీలక్స్లు అయితే సూపరు నెంబర్ 1 ఉంటే 30,000, 25,000 నుంచి మొదలవుతున్నాయి. 30,000 క్వాలిటీని బట్టి బాగా సైజు ఉంటే 34, 35 ఆ క్వాలిటీ లేవు కానండి. జనరల్గా జరుగుతున్న మార్కెట్లు అయితే టోటల్గా ఏదైనా అటు ఏసీ కానీ కొత్త మిర్చి రకాలకి మార్కెట్లో మూమెంట్లు బాగుండాయి. కాస్త మచ్చుల టైం కూడా వీడియోలు చూడండి, అప్డేట్ ఇస్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో గంట గంటకి మూమెంట్ మారుతుంది. నిన్న తేజ 80, ఫస్ట్లో 70, 75, తర్వాత 80కి వెళ్ళింది, తర్వాత 82 కూడా జరిగిందండి. ఇవాళ మూమెంట్ అట్లా ఉంది. 93 ఒకసారి జరిగింది, 95 ఒకసారి జరిగింది. 200 రూపాయలు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా మార్కెట్ కెవ్వు కేక, గిరాకీ కాక మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు. తర్వాత మనం తాళ్ళు చూద్దామండి. తాళ్ళు చూస్తే డీడీ తాలు, 341 తాలు, నెంబర్ 5 తాలు ఇవన్నీ కూడా 15,000 గట్టిగా ఉన్నాయి. రంగు తాలండి, బాగా డ్రైగా ఉండి రంగు తాలు అయితే 15,000 ఉన్నాయి. మిగతా బ్యాడిగి తాలు కూడా 6-3 తాలు ఇవన్నీ కూడా 8, 9 అట్లా ఏ రకం తాలు కూడా తగ్గకుండా మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. తేజ తాలు కూడా 130, 135 జరుగుతున్నాయి. రైతు సోదరులు గమనించాలా. ఈ విధంగా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. బంపర్ ఆఫర్ అన్నట్టుగా సూపర్గా ఉండే మార్కెట్ ధరలు. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. ఖచ్చితంగా చూడండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వస్తుంది మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.